అక్కడ ఒక పెద్ద మనిషి ఉంది చూసారండి, ఆ కుక్క పక్కన ఉంది చూడండి, అక్కడ ఒకటే మనిషి అంటే మీరు ఆడిండి మీరు ఆడిండి అంటే ఆవిడ కోసం ఇంట్రడక్షన్ ఇవ్వాలని సేపు ఆగాము. Russia candidate, Uzbekistan candidate, Hyderabad candidate, Secunderabad candidate, Nedunjerla candidate, Neredupeta candidate. So మేము అందరం ఫిట్నెస్ ట్రైనర్ అక్కడ మాకు ఆపోజిట్లో ఉన్నాడు. నేను ఓన్లీ వీడియో తీస్తా అని అంటున్నాడు. సో మాకు కూడా వీడియో తీసే వాళ్ళు కావాలి కదా, అందుకని వాడేసుకుంటున్నాం అనమాట. బుద్ధుడిని చూడడానికి మేమంతా వచ్చాము. బుద్ధుడి ప్రత్యేకత ఏంటి, బుద్ధుడిని ఎందుకు చూడాలి అంటే ఏకశిలా విగ్రహం అంట బుద్ధుని విగ్రహము. అండ్ నేను కూడా చదువుకోవడమో లేకపోతే వాళ్ళు చెప్తేనో పేపర్లోనో న్యూస్లోనో వినడమేనండి. అందుకే ఎన్నిసార్లు వచ్చినా కూడా మనకి ఇక్కడికి రావాలనిపిస్తుంది. ఆ టైంకి ఎన్టీఆర్ గారికి ఇక్కడే ఇది కరెక్ట్ ప్లేస్ అని చెప్పేసి అనిపించిందేమో, ఇక్కడ స్టాచ్యూ పెట్టారు. కానీ వెళ్ళినప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. మధ్యలో మాకు ఒక కమీడియన్ క్యారెక్టర్ కూడా ఉన్నారు, మీకు మధ్య మధ్యలో ఫన్ ఇస్తూ ఉంటారు. స్టార్ట్ అవుతున్నాము, లేచి ఒక్కొక్కరు అట్లా బోట్ స్టార్ట్ అయ్యే టైంకి ఇంట్రడక్షన్ ఇద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేసాము. లుంబిని పార్క్ వచ్చాము. మన హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో మధ్యలో ఉన్న
హైదరాబాద్ కాదండి, హైదరాబాద్ అండి. వీళ్ళు నెరటి నుంచి ఇలా వచ్చారు కాబట్టి వీళ్ళకి హైదరాబాద్ అనేది హైదరాబాద్ అంటున్నారు వీళ్ళంతా.
ఆమె నేడింజర్ల నుంచి వచ్చిన కాబట్టి మాకు పెద్దగా హైదరాబాద్ అనే వచ్చని మేము బ్యాద్ అంటాము.
అంటే అంటే బ్యాడ్ వ్యక్తులంతా మా గ్రూప్లోనే ఉంటారండి.
హైదరాబాద్ గురించి సరిగా పలకలేదని చెప్పి నన్ను బాతున్నారనమాట. ఇక్కడ హుస్సేన్ సాగర్ మధ్యలో ఉన్న బుద్ధుణ్ణి చూడడానికి ఈ బుద్ధుణ్ణి తీసుకొని వెళ్తున్నామండి మేము. స్వీటీ ఓన్లీ స్మైల్ ఇస్తుంటది, నవ్వుతుంటది. ఏం ఏం మాట్లాడేది నన్ను నువ్వు ఎట్లా పిలుస్తావో చెప్పు ఒకసారి. పిషన్ పిని పిషన్ పిని పిషన్ పిని. అసలు అది పలకడం దానివల్ల ఎవరి వల్ల కాదండి. ఈయన మాత్రం ఏమీ పలకడు
ముచ్చ నోట్లో నుంచి మాట్లాడితే ముత్యాలు రాలుతున్నట్టు మాట్లాడుతుందండి అమ్మాయి.
అన్నాడు. అది కూడా
కొరియా, ఫ్రమ్ కొరియా.
జంతు ప్రదర్శనశాల అని చెప్పురా.
మేము ఇంగ్లీష్ మీడియం చెప్పండి, మీరు చెప్పండి, మేము ఇంగ్లీష్ మీడియం అండి.
సో పొద్దున అందరం జంతు ప్రదర్శనశాల చూడడానికి వెళ్దామని అనుకు సందర్శించడానికి వెల్ వెళ్దాము అనుకున్నామండి.
సందర్శించడానికి వెళ్ళామండి. సరిగా ఇన్ తెలుగు
మొత్తం ఫ్లాప్ చేసింది.
లేదండి, ఏం ప్లాన్ చేశారు. రాత్రి ఎన్నింటికో రెండింటికి పడుకుందండి. వీడియోలన్నీ అప్డేట్ చేస్తూ
ముచ్చట్లు పెట్టుకుంటూ అది ఎక్కడికెక్కడికి అవుతుంది అనుకుంటా.
ముచ్చట్లు పెట్టలేదండి. ఎప్పుడో డ్రీమ్లోకి వెళ్ళిపోయింది. నేను ఇంటి డ్రీమ్లోకి వెళ్తే తెల్లవారు పదింటికి లేచిందండి. మేమంటే మాకు తలనొప్పి అంటుంది, తలనొప్పి అంటుంది, కాలు నొప్పులు అంటుంది, లేవట్లే తొందరగా.
అబద్ధాలు, వీడియో ఆన్ చేయగానే అన్ని అబద్ధాలే. స్వీటీ ఎవరి ఓ పక్క తవలొస్తుంది తిప్పుతుంది.
ఒక వీడియో కూడా తీసాం, వితౌట్ వితౌట్ మేకప్ వీడియో తీసాం, అది కూడా అప్లోడ్ చేస్తాం తొందరలో. అందరూ చూడండి, లైక్లు కొట్టండి, షేర్ చేయండి.
వితౌట్ మేకప్లోనే ఉంటాను నేను ఎప్పుడు. అక్కడికి వెళ్దాం అనుకున్నాం, అవ్వలేదు. సో ఏదో ఒకటి విజిట్ చేయాలి అన్న వీళ్ళతో కూడా స్పెండ్ చేసినట్టు మాకు అనిపిస్తుంది అని చెప్పేసి నిజంగా నేనున్న బిజీ షెడ్యూల్ అంటే ఏదో పెద్ద ఓ బిజీ తోపు అన్నట్టు చెప్పట్లేదండి, నాకున్న వర్క్ అట్లాంటిది. సో అదంతా కూడా ఇంకా స్కిప్ చేసుకొని ఎప్పుడో పాపం రెండు సంవత్సరాలకి సంవత్సరానికి ఒకసారి కనిపిస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళ కోసం టైం కుదుర్చుకొని మరి మేమంతా వచ్చాం. మా వాడికి ఏదో ట్రైనింగ్ ఉంటే జరుగుతూ ఉంది, అది కూడా కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత ఇటు రావడం జరిగింది. బోట్ స్టార్ట్ అవుతుంది, రెడీ అయిపోయాము. వెళ్ళిన తర్వాత బుద్ధుడిని కూడా మీకు కూడా చూపిస్తాము. ఎంతమంది మీరు బుద్ధుడిని విజిట్ చేశారు, ఎంతమందికి మీకు మీకు ఈ ప్లేస్ నచ్చింది, అంటే అక్కడికి వెళ్ళినప్పుడు మీకు ఏదైనా మంచి అనిపించిందా, అనేది కామెంట్ రూపంలో మీరు కూడా షేర్ చేయండి. నాకైతే నేను చాలాసార్లు వెళ్ళాను, నాకు బాగానే అనిపించింది. మళ్ళీ ఒకసారి వీడి కోసం మెయిన్ వచ్చామండి. ఏం ఎక్కుదామని వచ్చామరా? ఏ బర్డ్
బోటు బోటు
బోట్ స్పీడ్ బోట్ ఎక్కుదాం వచ్చి హై హై అన్నట్టు వెళ్తుంది అది కూడా.
బర్డ్ ఈ నన్ను ఎక్కిరడానికి పాపం వాడేదో స్పీడ్ బోట్ ఎక్కుదాం అనుకున్నాడు. వాళ్ళ మమ్మీ మమ్మ మమ్మ మాయ చేసేసింది. స్పీడ్ బోట్ మనం ఎక్కకూడదమ్మా, చిన్నపిల్లలకి నాటే లోడ్ అన్నది. సో అందరం కలిసి ఒక పెద్ద బోట్లో వెళ్తున్నాం.
నేను పెద్ద పిల్లోడు కదా, చిన్న పిల్లలు ఎక్కడున్నా
అయిపోయింది.
నేను పెద్ద పిల్లోడిని కదా, చిన్న పిల్లోళ్ళకి ఎక్కడున్నా అంట. ఈడు కూడా నా మీద చివరికి పంచులేసేస్తున్నాడు. ఏ క్లాస్ చెప్పరా?
నీకు మీకు తెలుసుగా. థర్డ్
తప్పు నాన్న, థర్డ్ క్లాస్ అని చెప్పాలి నాన్న.
నీకు తెలుసుగా థర్డ్ third class.
class,
ఏ స్కూల్ అమ్మా నువ్వు?
Indian high school, Indian high school,
Indian high స్కూలా హై స్కూలా?
హై స్కూల్ మంది.
high school, high school.
సరిగ్గా చెప్పురా, ఎవరు చెప్తున్నారు? ఆ సరిగ్గా చెప్పు. పెద్ద మనిషి, థర్డ్ క్లాస్ పెద్ద మనిషి అండి ఈయన.
ఈయన కోసం అని చెప్పి అడ్డం పెట్టుకొని ఈయన కోసం వచ్చాండి మేము. ఇవంతా అబద్ధాలు చెప్తుంది. వర్క్ వర్కర్స్కి మూడు రోజుల క్రితం అప్పు చెప్పి ఊరంతా తిరుగుతుంది, ఎక్కడెక్కడో తిరిగి ఇవాళ మా ఇంటికి వచ్చింది.
వర్కర్స్ని మేము ఆల్రెడీ ట్రయల్కి పిలిపించాం.
అసైన్ చేసాం.
మ్యాటర్ చెప్పడం మర్చిపోయాను. అసైన్ చేసినా కూడా అందులో ఇద్దరు మనకు సెట్ అవ్వలేదు కదా, ఒక్కడే కంటిన్యూ అవుతున్నాడు, మిగతా ఇద్దరు నచ్చలేదు మాకు.
మొహరం తర్వాత we are expecting new worker guys.
Moharram తర్వాత మరి వస్తారేమో మన ఎంప్లాయీస్. నిజంగా బొటిక్స్ అంతా కూడా నార్మల్గానే ఉంది, వర్క్ చాలా ఉందండి, ఫుల్ వర్క్ ఉంది. మాకు వర్క్ లోడ్ ఎక్కువ ఉంది కానీ వర్కర్స్ లేరు, అదే బాధ. కానీ ఆ ఆ స్ట్రెస్తో తిరగడం కూడా కష్టంగానే ఉంది. బట్ నా కొడుకు కోసం.
బిస్కెట్ వేసిందండి.
ఏ నా కొడుకు టీషర్ట్ చూడండి,
జూమ్ కెమెరామ్యాన్ ఫోకస్ కరో.
Cameraman focus కరో.
ఎక్కడ కొన్నారు ఇది?
షాప్లో
ఏ షాప్లో సార్?
షాపు
హైదరాబాద్ షాప్లోనా?
హైదరాబాద్ హైదరాబాద్
హైదరాబాద్లోనేనా? హైదరాబాద్లోని ఈ టెడ్డీ బేర్ టీషర్ట్ కొనుక్కున్నాడంట. నాకు ఎలాగో టెడ్డీ బేర్స్ ఇష్టం అని వాడు కొనుక్కున్నాడు అనమాట.
మీరు అటు వెళ్ళండి, స్వీటీని మధ్యలో కూర్చోండి, స్వీటీ మధ్యలో కూర్చోండి.
మా మేడం ఏం మాట్లాడట్లేదు ప్రస్తుతానికి.
మీరు
కెమెరా బంద్ అయిన తర్వాత మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తుంటది.
వాళ్ళ ఫ్రెండ్ కూడా ఒక ఆమె ఉందండి, రుతీనా అని చెప్పని యూట్యూబ్ స్టార్ ఉంది, అందరు ఫాలో కండి.
అందరు ఫాలో అవ్వండి.
రుతీనా రుతీనా యూట్యూబ్ రుతీనా
లుతీనా వచ్చింది వచ్చింది అయిపోయాక
ఇంకో యూట్యూబ్ స్టార్ వచ్చారండి.
ఫోన్ అయిపోయింది, వచ్చింది, కూర్చుంది, కూలబడింది. ఇప్పుడు బోట్ ఎక్కడానికి వెళ్తున్నాం. బోట్ ఎక్కడానికి వెళ్ళేటప్పుడు ఎట్లా హుషారు ఉండాలండి?
అండి మాకు చాక్లెట్ ఇచ్చింది, షర్ట్కి పోసింది తిన్న తర్వాత.
అంట షర్టు పూసానంట, చాక్లెట్ తిన్.
ఇదిగోండి మాకే వీళ్ళు ఏమో పెద్ద పెద్ద డైరీ మిల్క్లో తొంభై రూపాయలు తిన్నారండి, మాకు ఐదు రూపాయలు చాక్లెట్ కొని చేతులన్నీ షర్ట్కి పోస్తున్నారు, ప్యాంటుకు పోస్తున్నారు.
ఇన్ఫ్లుయెన్సర్
ఏంటది పెద్దదేనా అసలు?
ఇంతమందికి గూగుల్ చేసినప్పుడు zoo park open, zoo park Monday close అనేది మాత్రం ఎవరు చూడలేదు, ఓన్లీ టైమింగ్ చూశారు.
Zoo park
అది మళ్ళీ నాలుగున్నరకు స్టార్ట్ అయ్యేటప్పుడు క్లోజ్ అని ఎవరో మాకు చెప్తే అప్పుడు మేము ఆగిపోయి మొత్తానికి ఎక్కడికి వచ్చామో తెలుసా అండి, లుంబిని పార్క్.
జోయల్
ఈరోజు
బ్యాగులు చెక్ చేయండి. బ్యాగ్ బ్యాగులు చెక్ చేయండి.
ఆయన జేబులు చెక్ చేయండి.
ఆ మురికి వాటర్ మనకి తాగే వాటర్ వస్తుంది అది ఇప్పుడు.
అవునా,
మరి
కొత్తది కనిపెట్టాడు, మురికి వాటర్ మనకు తాగే వాటర్ లాగా వస్తున్నాయంటే మా అల్లుడు గారు చెప్పారు.
అంతే కదా, ఇప్పుడు మంజీరా వాటర్ ఉంది,
ఇప్పుడు మేము చేపిస్తున్నాం. మేము మేము రేవంత్ మేము రేవంత్ రెడ్డి గారితో మాట్లాడాము.
ఫిల్టర్ చేసే కదా మనం తాగేది.
మేము ఇద్దరం అపాయింట్మెంట్ దొరికింది.
టైటిల్ అదే పెడతా.
మాట్లాడిన తర్వాత ఇదంతా బాగు చేస్తా అని చెప్పి చెప్పారు. కాకపోతే
స్నానం చేయలేదండి నిన్నటి నుంచి ఇదే షర్టు.
అది పార్ట్ వన్ అండి, ఇది పార్ట్ టూ అండి. ఏం చేయలేదు అసలు ముందు.
స్నానం చేయలేదు ఇదే షర్టు. మా బోట్ స్టార్ట్ అయిపోయిందండి, నీళ్ళ మీద నడుస్తుంది ప్రస్తుతానికి. ఇది
కొంచెం అయితే గాల్లో ఎగురుద్దండి చూడండి.
గాల్లో ఎగిరినప్పుడు ఫస్ట్ ఎగిరేది ఆయనేనండి.
లేదు లేదండి, ఏం ఎగురుద్ది.
ఇలా ఎగిరిపోతాడు ఇలాగా.
మేము వర్షం పడుతుందేమో అనుకున్నాం, బట్ లాస్ట్ మినిట్లో దేవుడు మా మీద కనికరించి వచ్చి వరు వరుణ్ణి పంపించేసాడు.
బోట్ ఎక్కించాడు.
వరుణ్ కూడా మమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు కాబట్టి మాకు పెద్దగా ఎఫెక్ట్ అనిపించలేదు. బట్ మేము వరుణ్లోనే తిరుగుతున్నాం ఇప్పుడు.
ఆ డిజైనింగ్ చూసాం బుజ్జి పైన ఎప్పటి ఎప్పటిదో
Layers layers.
అత్తయ్య గారు, అత్తయ్య గారు తొందర రాను మీరు, బోట్ వెళ్ళిపోద్ది.
చూడండి, చాలా రేర్ పీస్ అనమాట, కానీ దొరుకుతుంది.
మొన్నే మేము చైనా ఇక్కడ చార్మినార్ నుంచి తెచ్చామండి. జస్ట్ పది రూపాయలు ఎంత ఉంటుంది.
అవును, పది రూపాయలేనండి. మా ఫ్రెండ్ వర్ష వచ్చి గుబి గుబి గుద్దుద్ది, అదే తీసుకొచ్చింది. జూ పార్క్ జూ పార్క్ అంటే ఆ జూ పార్క్ పోయి అన్ని పోయి ఎన్నిసార్లు జూ పార్క్ పోయినా నాకు బోర్ కొట్టదండి.
జూ పార్క్ ఎందుకన్నా అంటే మా మామయ్య గారు ఇక్కడే ఉన్నారు, మీరు అందరూ జూ పార్క్ వెళ్ళి ఏం చేస్తారు అని చెప్పని అన్నారండి.
మీరందరూ ఉండగా జూ పార్క్ ఎందుకంటే మా బావగారు, మా పెద్ద బావగారు, మా ఇంట్లో మా మీద మేము పంచలేసుకోవడానికి మా వాళ్ళు చాలండి, కొత్తగా మాకు ఎవరు అక్కర్లేదు.
ఏమని మా అత్తయ్య గారినే అన్నారు ముందు, మీరు అందరూ చాలా అని చెప్పని.
నేను ఒకటి అత్తయ్య గారు, కెమెరామెన్ నానితో బుజ్జి. అరే కనపడరా, నేను ఓన్లీ బ్యాక్ ఫోకస్ చేస్తున్నాడు రా. హాయ్ గైస్.
ఆల్రెడీ అక్కడ ఇంట్రడక్షన్ అయింది.
అంటే ఇక్కడికి వస్తే హుస్సేన్ సాగర్ ఏదైనా కానివ్వండి, బుద్ధుడిని చూస్తే అదొక కూల్, అదొక పీస్ అనేది మాత్రం మనకు ఖచ్చితంగా వస్తుంది.
ఒక ఇన్స్పిరేషన్ తీసుకుని ఆయన స్టాట్యూ ఆఫ్ లిబర్టీ నిర్మించడం జరిగింది ఇక్కడ.
స్టాచ్యూ ఎన్టీఆర్ గారు కాలంలో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ చూసి ఆయనలో కలిగిన ఒక ఆలోచనే మనకి బుద్ధుడు అంటే. మేము దీని గురించి ఇప్పుడు డిస్కషన్ పెట్టుకున్నాము. మా అల్లుడు గారేమో ఇది మేమే చెక్కాం మేమే చెక్కామంటే అదంతా కాదు, మనం ఇన్ఫర్మేషన్.
మేము చెక్కినప్పుడు వీళ్ళంతా లేరండి. అండి
ఇది చెక్కింది గణపతి గారండి. ఇది గణపతి అనే వ్యక్తి దీన్ని చెక్కారంట. అసలు ఆ డిజైనింగ్ చూడండి బుద్ధుడిని. టెన్ మినిట్సే ఇచ్చారు టైము. ఇక్కడికి ఎవరైనా రావాలి అనుకుంటే రావచ్చండి.
రివర్స్ పోర్ట్రేట్లో దిగా
జస్ట్ మనం ఇక్కడికి వచ్చి చూసి, ఎప్పుడూ నేను చెప్పలేదు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నా.
లాంగ్ షాటా?
ఇంకొకటి ఆ ఊడలు ఆయిల్లో బాయిల్ చేసి ఆ హెయిర్కి పెట్టుకుంటే కూడా హెయిర్ పెరుగుతుంది.
లుంబిని పార్క్ వచ్చాం కదా, మర్రి చెట్టు ఎంత పెద్దగా ఎంత బాగుందో. మర్రి చెట్టు అంటేనే పెద్దగా ఉంటది కదండి, అలాంటివి అనకండి. నాకు అనిపించింది నేను చెప్తున్నా. ఒకసారి మొత్తం అబ్జర్వ్ చేయండి, అసలు ఎంత బాగుందో. ఎంతమంది అయినా కింద గ్రీనరీ కానీ కూర్చోవడానికి సరదాగా స్పెండ్ చేయడానికి ఆ పిక్నిక్ కి బాగుంటది.
పిక్నిక్కి బాగుంటుంది కదా,
టూ అవర్స్ ఖచ్చితంగా స్పెండ్ చేయొచ్చు బుజ్జి.
ఈజీగా.
ఒక్క టూ అవర్స్ అయితే ఇక్కడ మన లుంబిని పార్క్ వస్తే ఒక్క టూ అవర్స్ మాత్రం మంచిగా స్పెండ్ చేయొచ్చు సరదాగా.
ఫోటోషూట్ కూడా బాగుంటుంది, ఫోటోషూట్.
ఫోటోషూట్ కి బాగుంటది. ఆల్రెడీ మేము కొన్ని ఫోటోషూట్స్ చేసేసాము. పక్కన చూడండి, మ్యూజిక్ స్టార్ట్ అయిపోయింది. మరి ఆ మ్యూజిక్ ఇందులో ఎంత వస్తుందో నాకు తెలియదు, కానీ ఈ చెట్టుకి ఎంత ఏజ్ ఉందో తెలియదు, కానీ ఎంత బాగుందో కదా బుజ్జి, ఎప్పటి నుంచి ఉందో కానీ.
అవును, చక్కగా ఉయ్యాలు వేసుకోవచ్చు.
ఆ అయితే యాక్చువల్గా ఇందాక బుజ్జి ఏదో చెప్తుంది ఈ చెట్టు గురించి టిప్.
ఉయ్యాలు. ఈ ఊడలు ఈ ఊడలు ఉంటాయి కదా, ఊడల్ని కోకోనట్ ఆయిల్లో వేసి బాగా బాయిల్ చేసి ఆ ఊడలు బ్లాక్ అయిపోయిన తర్వాత ఆ ఊడలు తీసేసి, లేదా ఆయిల్లో పెట్టినా ఓకే, తీసేసినా ఓకే, ఆయిల్ని హెయిర్ స్కాల్ప్కి అప్లై చేసి హెయిర్ ఫాల్ తగ్గుతుంది, లాంగ్ అవుతుంది.
ఓ సూపర్, ఇది మాలాంటి జుట్టు లేని వాళ్ళకి ఇది చాలా ఉపయోగకరం అనమాట. సో ఒక టిప్ కూడా అనమాట, అందరూ వచ్చి స్పెండ్ చేసి వెళ్ళొచ్చు సరదాగా. మా జున్నుగాడు ఎగురుతున్నాడు చక్కగా. జున్ను ఎంజాయ్డా? నచ్చిందా? వాడు మంచి ఎంజాయ్ మోడ్ లో ఉన్నాడు, అసలు పలికేలా కూడా లేడు. ఇలా కిడ్స్ ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు అటు ఫోకస్ చేసుకుంటే కూర్చొని ఎంజాయ్ చేయడానికి, కాసేపు సరదాగా మాట్లాడుకోవడానికి, పిల్లలు పిల్లలు ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు సరదాగా కబుర్లు చెప్పుకుంటారు అట. పిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది, మంచి ప్లేసే. టూ are three hours మంచిగా హ్యాపీగా బోర్ కొట్టకుండా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను నేను, నిన్న మేము మా ఫన్ అడావుడిలో ఉండి విషయం చెప్పడం మర్చిపోయాను. బుజ్జి జ్యువెలరీ సేల్ చేస్తుంది, one gram gold jewellery sale చేస్తుంది. మీకు ఎలాంటి టైప్ ఆఫ్ కావాలి అన్నా కూడా మీరు పిక్స్ పెట్టైనా అడగొచ్చు, ఆర్ ఎల్స్ తన దగ్గర ఉన్న ఐటమ్స్ కూడా మీరు చూడొచ్చు. తన నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద.
ఇది చూడండి, చెవులు చెవులు చూడండి, ఇవి కూడా వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ ఇది.
నన్ను సీరియస్గా అసలు ఏం చెప్పనివ్వడండి. చెప్పండి, ఏం చెప్తున్నారు అన్నా?
ఉండని చెప్పని చెప్ప.
సో అది తీయద్దా ప్రవీణ్, వెంటనే పరిగెత్తుకుంటే అట్లా సోషల్ సర్వీస్.
అవును,
No problem, no problem.
ఇస్తావా?
ఇక్కడికి వచ్చి ఒక అడ్వెంచర్ చేసామండి. ఆ పిల్లల్ని కూడా కాపాడాము. అంతా మా అత్తయ్య గారి దయ వల్ల. పిల్లల్ని పట్టుకోమన్నా నేనైతే పరిగెత్తాను, జారిపోయాను.
వీడియో మధ్యలో ఆ పాపను ఎవరో పట్టుకో పట్టుకొని పట్టుకోండి అంటే పాప వాళ్ళు ఎవరు పట్టుకోపోతే అక్కడెక్కడ ఉన్న పాప కోసం ఈయన పరిగెత్తుకుంటూ వెళ్ళారు. సో ఇలాంటి సోషల్ సర్వీస్ చేయడంలో మా వాళ్ళు ముందుంటారులేండి. అంటే జ్యువెలరీ
మా ఆవిడ కూడా అన్నిట్లో ముందు ఉంటుందండి. మా అత్తయ్య గారి కన్నా కూడా ముందు మా ఆవిడ కూడా ఉంటుంది.
ఆ లావణి ఎగేసుకునే పనిలోనే ఉన్నాడు ఎంతసేపు. జ్యువెలరీ ఐటమ్స్ మంచి మంచి one gram gold items Bujji దగ్గర దొరుకుతాయి. నేను స్క్రీన్ మీద కాంటాక్ట్ ఇస్తాను.
ఫ్యాన్సీ.
ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉంటుంది.
Dress materials
Dress material dress materials కూడా ఉంటాయి. ఏదైనా కావాలి అన్నా కూడా తనని కాంటాక్ట్ చేయొచ్చు, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను. ఫన్ హడావుడి ఆ మూమెంట్లో ఉండడం వల్ల అసలు దాని గురించి చెప్పడమే మర్చిపోయాను.
చేతులు ఉన్నాయి కూడా ఇవేనండి. ఇవి కూడా మా ఆవిడ దగ్గర నుంచి కొన్నాము. ఇవి కూడా బ్యాంగిల్ చూపించండి. సారీ, బ్రేస్లెట్ను రింగు,
బ్రేస్లెట్, బంగారం బ్రేస్లెట్ కూడా కలిపేశాడు ఇందులో.
అక్కడ డ్రెస్ కూడా మా ఆవిడదేనండి.
కానీ స్టిచ్చింగ్ మాత్రం పిఆర్ బొటిక్ అండి. నాకు షార్ట్లో కూడా ఈ డ్రెస్ మా ఆవిడదే అని చెప్పాడు, మళ్ళీ ఇక్కడ ఫుల్ వీడియోలో కూడా మా ఆవిడదే డ్రెస్ అంట. యాక్చువల్ చౌళి అయితే బుజ్జి దగ్గరవేనండి. మీరు కూడా ఎక్కడ తీసుకుంటారు ఏమైనా ట్రెడిషనల్ ఫ్యాన్సీ అంటే ఇలా ఇలా చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి మనకి. అందులో మా బుజ్జి కూడా ఒకటి. ఈ డ్రెస్ కూడా తనదే, కానీ స్టిచ్చింగ్ చేయించింది మనమేనండి, పిఆర్ బొటిక్.
నేనే చెప్పానండి పిఆర్ బొటిక్ అనమని. తనకి ఆల్రెడీ ఐడియా వచ్చింది, అట్లా జరిగింది ఏదైనా.
సో ఎవరికైనా జ్యువెలరీ కావాలి అంటే మాత్రం బుజ్జి నెంబర్ ఇస్తాను.
చింతల్లి అండి.
ఈ ప్రేమ నా వల్ల కావట్లేదు, తట్టుకోలేకపోతున్నానండి. సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా ఎంజాయ్ చేసాము. వీళ్ళు మేము రైడ్స్ అన్నీ అయిపోయాయి. అంటే ఎంజాయ్ చేయడం కోసం లుంబిని పార్క్ వెతుక్కొని రాలేదు, అందరం కలిసి సరదాగా స్పెండ్ చేయడానికి మాత్రం లుంబిని పార్క్ని వెతుక్కున్నాము. వెతుక్కున్నందుకు సాటిస్ఫై అయితే అయ్యాము, సరదాగా స్పెండ్ చేసాము. మీకు ఎలా ఉంది?
సూపర్.
నీకు నచ్చిందా?
Super.
ఏం నచ్చిందమ్మా నీకు?
జంపింగ్.
జంపింగ్ బాగా ఎంజాయ్ చేశాడు కుర్రోడు. నీకే?
సూపర్ ఉంది, బాగా
సూపర్, అందరూ సూపర్ అంటారు.
ఇది అయిపోయిన తర్వాత చార్మినారేగా.
ఎంజాయ్ చేసి. నెక్స్ట్ చార్మినారా?
వీడికి చార్మినార్ వద్దు అని, మా ప్రవీణ్ ఏమో చార్మినార్ వెళ్తున్నాం చార్మినార్ వెళ్తున్నాం అని. సో ఇలా అన్నమాట సరదాగా మొత్తానికి ఒక రోజంతా రాకపోయినా కూడా బాగుంది. ఎవరైనా రావాలి అంటే మాత్రం హ్యాపీగా సరదాగా ఫ్యామిలీ స్పెండ్ చేస్తూ ఎంజాయ్ చేయొచ్చు.
వీకెండ్ కాకపోయినా చూడండి ఎంతమంది ఉన్నారు.
యా, వీకెండ్ కాకపోయినా కూడా చాలా మంది ఉన్నారు, క్రౌడ్ అయితే చాలా ఉంది.
బోటింగ్.
వీక్ బోటింగ్ మెయిన్ మ్యూజిక్ పెడుతున్నారు, ఆ మ్యూజిక్ వల్ల మాట్లాడడానికి రావట్లేదు. సో అలా అన్నమాట మొత్తానికి ఎంజాయ్ చేసాము. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. బాయ్.